Welcome. ఇవాళ simple and tasty egg curry చూద్దాం. కోడిగుడ్లతో ఏదైనా కర్రీ చేయాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. రైస్లోకే కాదు, పులావ్, బిర్యానీ, రోటీ, పూరి, ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా కలిపి తినేయచ్చు. సింపుల్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా కర్రీకి కావాల్సినన్ని ఎగ్స్ అయితే ఉడికించుకోవాలి. ఇవాళ అయితే ఒక ఐదు ఎగ్స్తో రెసిపీ చూద్దాం. ఎగ్స్ని సాల్ట్ వేసి ఒక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక ఆ తర్వాత చల్లటి నీటిలో ఒక ఐదు నిమిషాలు ఉంచి పెంకు తీస్తే ఈ విధంగా ఈజీగా పెంకు వచ్చేస్తుంది. ఈ విధంగానే ఎగ్స్ అన్నిటికీ పెంకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఎగ్స్కి కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్కి ఘాట్లు అనేవి ఈ విధంగా నిలువుగా అయినా పెట్టుకోవచ్చు, లేదా అడ్డంగా అయినా పెట్టుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ విధంగానే ఎగ్స్ అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్నాక ఈ ఎగ్స్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న ఈ ఎగ్స్కి సరిపడా చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు దాకా పసుపు, చిటికెడు కారం వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా ఉన్న ఈ గుడ్లు మొత్తం కొంచెం గట్టిగా కొంచెం హార్డ్గా తయారయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ విధంగా వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, చూడ్డానికి ఈ విధంగా వేగాయి అంటే ఓకే. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ అనేది ఏమాత్రము పడకుండా ఎగ్స్ మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత ఈ ఎగ్స్ని పక్కన పెట్టేసి అదే కడాయిలో ఆయిల్ లేకుంటే ఆయిల్ వేసుకోవాలి. నాకైతే ఇందాక ఎగ్స్ వేయించుకున్న అదే ఆయిల్ అయితే సరిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారుతాయి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను వేసిన ఒక టమోటా, ఒక ఉల్లిపాయ అనేది కర్రీలో గ్రేవీ అనేది కొంచెం మాత్రమే వస్తుంది. ఇక్కడ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే తీసుకున్న ఐదు ఎగ్స్ గాను రెండు మీడియం సైజ్ టమోటాలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకోవచ్చు. ఎగ్స్ అనేవి ఎన్ని తీసుకున్నా కర్రీలో గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ టమోటా, ఉల్లిపాయ వేయించుకోవచ్చు. వేసిన ఈ టమోటాను కూడా మరీ ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. లైట్గా ఈ విధంగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఉల్లిపాయ ఈ టమోటాను మరీ డ్రై అయ్యేంత వరకు వేయించకుండా లైట్గా వేయించుకోవాలి. చూడ్డానికి ఈ విధంగా ఉండేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. నీళ్ళు అనేవి ఏ మాత్రము పోయకుండా మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక టమోటా ఉల్లిపాయని మరీ డ్రైగా వేయించలేదు కాబట్టి ఇక్కడ గ్రేవీ అనేది కొంచెం పల్చగా ఉంది. ఒకవేళ అక్కడ టమోటా ఉల్లిపాయని మరీ డ్రైగా వేయించినట్టయితే గ్రైండ్ చేశాక ఇంత మెత్తని పేస్ట్ అయితే అవ్వదు. అలాంటప్పుడు కొంచెం నీళ్లు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవచ్చు. సరే, ఈ మసాలా పక్కన పెట్టేసి ఇందాక టమోటా ఉల్లిపాయ వేయించుకున్న అదే కడాయిలో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలుక వేసుకోవాలి. వేసిన వీటిని ఆయిల్లో ఒక నిమిషం వేయించుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా రుబ్బిన ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా కారం, టూ స్పూన్స్ దాకా ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు వేశాక వేసిన ఈ మసాలా పొళ్ళు పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న టమోటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఈ పేస్ట్ కూడా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే ఓకే. ఆ తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ దాకా ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది పులిసిన పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగు మాత్రమే వేసుకోవాలి. వేసిన ఈ పెరుగును ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాక ఇందులోకి ఇప్పటిదాకా సాల్ట్ అనేది వేయలేదు కాబట్టి ఇక్కడ సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ రుచికి సరిపడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకోవాలి. ఈ కర్రీలో కసూరి మేతి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది, బాగుంటుంది కూడా. వేసిన ఈ కసూరి మేతిని కూడా లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించాక ఆయిల్ అయితే ఈ విధంగా పైకి తేలింది అనుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి ఒక్క నిమిషం వేయించాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. గ్రేవీ అనేది మరీ పల్చగాను లేకుండా అలాగని మరీ చిక్కగాను లేకుండా మీడియంగా ఉండేలా నీళ్ళు వేసుకోవాలి. ఆల్రెడీ మసాలాలన్నీ వేయించుకున్నవే, ఎగ్స్ కూడా ఉడికించి వేసుకున్నాం కాబట్టి ఫైనల్గా గ్రేవీ ఎలా ఉండాలో దాన్ని బట్టి ఇక్కడ సరిపడా నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. సరిపడా నీళ్ళు అనేవి వేశాక మూత పెట్టి ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం గుడ్లకు పట్టేదాకా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఉంటే కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ egg curry చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అది కాదు, ఎందులోకైనా అస్సలు మిస్ అవ్వద్దు ఈ egg curry. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.